ఇల్లు కడతారంట. మామూలుగా మీరు వచ్చేటప్పుడు ఉండేదానికి ఈ పక్క పైన వాళ్ళకి ఏదో సాలు కడతారు. మొన్న ఇప్పుడు ఆరు అడుగులు ఎత్తు గోడ కట్టాలంట, ఐదు అడుగులు.
ఈరోజు నేను మా రాజగోపాల్పురం నాయుడుపేటలో మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కల్లో కూడా అనుకోలేదు నిజంగా. కానీ ఈరోజు ఇక్కడికి రావడం, మా ఎన్జిఓ టీచ్ ఫర్ చేంజ్ ద్వారా ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ తయారు చేయడం, ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాం, మీకే కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి కరిక్యులం కరిక్యులం ద్వారా ఇక్కడున్న టీచర్స్, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా.
అమ్మ, మీ అడుగు జాడల్లోనే నడుస్తాడు రవిబాయి కూడా, కిషోర్ బాబు సార్ కూడా. పర్లేదు, మీరు చేసిన దానికి ఈరోజు స్మార్ట్
పిల్లలు కూర్చోవాలా? మేడం గారు ఎక్కడ? ఈరోజు కార్యక్రమానికి చేసిన పిల్లలు, పెద్దలు, అతిథులు, మహానటులు మరియు మన
అక్కడ చూడండి, వెరీ గుడ్. ఇన్ని రోజులు నా బడికి రాకుండా నేను ఈ బడి మాకు టైం ఎలా తెలిసేదంటే బయట గంట కొట్టేవాళ్ళు. ఇప్పుడైనా బిల్డింగ్ కట్టున్నారు, అప్పుడు ఉండే ఒకటి ఒక గుడిలాగా ఉండేది, బయట కూర్చుని వచ్చేవారు.
నా అన్నా ఒకరో వెనక్కి జరుపుకున్నా ఫోటోలు బాగా వస్తాయా?
అయ్యో, మీరేనా రమ్య అంటే? మీ పేరేనా పద్మ? మీ పేరు? ఇద్దరు. మీరు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్?
ఇప్పటికి తయారు చేశారు. కాబట్టి ముందు మన ఫౌండర్ ఈ
రా గంగబాబు, రా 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 రా. బాగా తీయండి ఫోటో.
ముత్తుకూరు అన్నీ కూడా తర్వాత ఈ ఫౌండర్కి కర్త కర్మ క్రియ మొత్తం మేడం గారే. కానీ ఈ ఫౌండర్ స్థాపించి పదిహేను సంవత్సరాలు అయింది. కాబట్టి మా స్కూల్ ఈ ఎరకే డెవలప్ చేశారంటే ఆమె ఎంత దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతున్నారో కూడా మాకు అందరికీ అర్థమవుతా ఉంది. Thank you madam. మీ విలువైన సమాచారాన్ని మా పిల్లలకి అందించి వారిని ఆశీర్వదించినందుకు.